అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు గుడ్డిగా నమ్మినటువంటి స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. దీన్ని మీరు తట్టుకోలేరు. కోపంతో మీరు డిప్రెషన్ లో కూడా పోవచ్చు. అయితే ఈ విషయం తెలిసినటువంటి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని డిప్రెషన్ నుండి బయటకు తీస్తారు. దీనికి మీ స్నేహితులు కూడా సహకరిస్తారు. ఇక మంచి అవకాశం అయితే పొందబోతున్నారు. మీ యువతకు ఉపశమనం అయితే లభిస్తుంది. ఆస్తి వ్యవహారానికి సంబంధించిన వ్యక్తులు ఏదైనా లక్ష్యాలను నెరవేర్చడంలో విజయం సాధిస్తారు. సభ యొక్క పర్యావరణం నిర్వహించబడుతుంది. భార్య భర్తల మధ్య పరస్పర సంబంధాలలో జ్ఞానోదయం అవుతుంది. ఆరోగ్యకరమైనటువంటి మీరు జీవితాన్ని గడపబోతున్నారు. ఈ రోజు చూసినట్లయితే మీ యొక్క ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించండి. ఈ రోజు మీరు విశ్రాంతి, వ్యాయామం తీసుకోవడం ద్వారా చాలా అవసరం అవుతుంది. లేకపోతే మీకు నొప్పి అంటే మీ శరీరంలో నొప్పికి సంబంధించినటువంటి సమస్యలు అనేవి ఎదుర్కోవడం జరుగుతుంది. మీ భావాలను శ్రద్ధ వహించండి. మీకు మరియు ఇతర వ్యక్తుల మధ్య అసంయతులంగా ఉండేటటువంటి మాటలను మీరు కొనసాగించవద్దు. ఈ రోజు మీరు మాట్లాడేటప్పుడు ఇతరులకు ముందు వ్యక్తికి కోపం రాకుండా చూసుకోండి, లేకపోతే సమస్యలు ఎదురవుతాయి. మరియు విధి మరియు బాధ్యతన అధిక ప్రాముఖ్యత కారణంగా ఒత్తిడి అనేది మీలో పెరుగుతుంది. కావలసిన దాని యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోండి. ఆరోగ్యంలో ఆహారంలో మార్పులు చేయండి, లేకపోతే శారీరక బలహీనతగా ఉన్నారు మీరు. మీ యొక్క శరీరంలో ఈ రోజు హిమోగ్లోబిన్ కి సంబంధించినటువంటి వ్యాధులు తలెత్తే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు రక్తహీనతతో ఉన్నారు. కాబట్టి మీరు ఎక్కువగా హిమోగ్లోబిన్ ఉన్నటువంటి ఆహార పదార్థాలను సేకరించండి. మహాగణపతి ఆలయ దర్శనం చేయండి, మీకు ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. శత్రువులతో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఈ రోజు మీరు ప్రజాదరణ కూడా మీకు ఉంటుంది. యువతలో ప్రతి పని కూడా చేయాలనే కోరిక అనేది ఎక్కువగా పెరుగుతుంది. రాజకీయ ప్రజలతో లాభదాయకమైన సమావేశం కూడా ఉంటుంది. ఇంట్లో మతపరమైనటువంటి పనిని నిర్వహించడానికి ఒక ప్రణాళిక చేయవచ్చు. ఈ రోజు మీరు చూసినట్లయితే కొన్ని కొన్ని వ్యాధి కారణంగా కొంత పని కూడా అసంపూర్ణంగా ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి మీ మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ధైర్యాన్ని మీరు కాపాడుకోండి. పని చేయడంలో ఎక్కువగా లీనమవ్వకండి. ఈ రోజు మీరు ఆహారం పైన కూడా ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి, లేకపోతే మీ ఆరోగ్యం పాడవుతుంది. ప్రేమ సంబంధాలలో వివాహంలో కుటుంబ సమ్మతి పొందడానికి అవకాశాలు అయితే ఏర్పడతాయి. ఆరోగ్యంగా ఉండటానికి ప్రయత్నాలు చేస్తారు. మార్పు మరియు వాతావరణంలో మార్పులు కొంత సోమరితనం మరియు బద్ధకం కలిగిస్తాయి. యోగా వ్యాయామం చేయటం వల్ల మీకు శుభం కలుగుతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే మీకు ఏదైనా తప్పు చేసే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి విషయాలను. విద్యార్థులు చింతలను నివారించాలి. అధ్యయనాలపై శ్రద్ధ పెట్టాలి. పాత సంబంధం గురించి ఆలోచనలు వదలాలి. కొత్త సంబంధానికి శ్రద్ధ పెట్టండి. గణపతి ఆలయ దర్శనం చేయండి. లడ్డూలను సమర్పించండి మరియు ఆ లడ్డూలను పేద పిల్లలకు, అనాథ పిల్లలకు పంచిపెట్టండి. మీకు శుభాలు కలుగుతాయి. శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేకపోతారు.
ఇక ఈ రోజు లక్కీ సంఖ్య యాభై రెండు, లక్కీ కలర్ అయితే మరి గులాబీ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.